Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
తాజా ఫలితాలతో వైసీపీలో జోష్, కూటమి సీన్ రివర్స్, డేంజర్ బెల్స్. ఏపీలో రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం 10 నెలల పాలన పూర్తి చేసుకుంటోంది. వైసీపీ లక్ష్యంగా కూటమి అడుగులు వేస్తోంది. కూటమిని లక్ష్యంగా చేసుకుని మాజీ సీఎం జగన్ రాజకీయ వ్యూహాలు అమలు చేస్తున్నారు. పలు కార్పొరేషన్లు, మున్సిపాలిటీలను కైవసం చేసుకునేందుకు కూటమి పావులు కదుపుతోంది. ఇదే సమయంలో జరిగిన స్థానిక సంస్థల ఉప ఎన్నికలలో అనూహ్య ఫలితాలు వెల్లడయ్యాయి. ఈ ఫలితాలు వైసీపీ వర్సెస్ కూటమి మధ్య హోరాహోరీగా జరిగాయి. కానీ తాజా ఫలితాలతో కొత్త సమీకరణాలు తెర మీదకు వస్తున్నాయి. ఏపీలో స్థానిక సంస్థలకు ఉప ఎన్నికలు జరిగాయి. మొత్తంగా 52 ఎంపీపీ స్థానాలతో పాటుగా కడప జిల్లా పరిషత్ ఎన్నిక జరిగింది. కడపలో జిల్లా పరిషత్ను కైవసం చేసుకోవాలని తొలుత భావించిన కూటమి చివరి నిమిషంలో వెనక్కి తగ్గింది. ఫలితంగా జడ్పీ తిరిగి వైసీపీ ఖాతాలో చేరింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 10 ఎంపీపీ స్థానాల ఎన్నికలు వాయిదా పడ్డాయి. ఇక ఎన్నికలు జరిగిన చోట వైసీపీ 32 గెలవగా కూటమి 11 స్థానాలకు పరిమితమైంది. 2024 ఎన్నికలలో వైసీపీ కేవలం 11 ఎమ్మెల్యే స్థానాలే దక్కించుకుంది. కూటమి 164 స్థానాలతో పాటుగా మెజారిటీ జిల్లాలలో క్లీన్ స్వీప్ చేసింది. ఇప్పుడు ఎంపీపీ ఎన్నికల ఫలితాలు మాత్రం రాజకీయంగా కీలకంగా మారుతున్నాయి. కడప జిల్లా జడ్పీ చైర్మన్గా వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీ రామగోవిందరెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కడప జిల్లా పరిషత్ పరిధిలో 50 జడ్పీటీసీ స్థానాలు ఉండగా 2021 ఎన్నికలలో 49 స్థానాలు వైసీపీ గెలిచింది. ఒంటిమిట్ట జడ్పీటీసీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి జడ్పీ చైర్మన్గా ఎన్నికయ్యారు. 2024 ఎన్నికలలో ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికవడంతో జడ్పీ చైర్మన్ పదవికి ఉప ఎన్నిక జరిగింది. కొందరు జడ్పీటీసీలు పార్టీ ఫిరాయించగా ఇప్పటికీ 42 మంది జడ్పీటీసీలు వైసీపీ వెంటే ఉన్నారు. చైర్మన్ ఎన్నికకు నోటిఫికేషన్ జారీ తరువాత టీడీపీకి సభ్యుల బలం లేని కారణంగా పోటీ చేయడం లేదని టీడీపీ జిల్లా అధ్యక్షుడు ప్రకటించారు. కీలక పరిణామాల తరువాత చివరకు ఉప ఎన్నికలో జడ్పీ పీఠాన్ని వైసీపీ గెలుచుకుంది. ఎన్టీఆర్ జిల్లా నందిగామ ఎంపీపీగా వైసీపీ అభ్యర్థి పెసరవెల్లి రమాదేవి గెలుపొందారు. సత్యసాయి జిల్లా రొద్దం ఎంపీపీగా వైసీపీ అభ్యర్థి నాగమ్మ విజయం సాధించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం ఎంపీపీగా వైసీపీ అభ్యర్థి బండి లక్ష్మీదేవి గెలుపొందారు. అనంత జిల్లా కంబదూర్ ఎంపీపీగా వైసీపీ అభ్యర్థి కురుబ లక్ష్మీదేవి ఏకగ్రీవమయ్యారు. కర్నూలు జిల్లా తుగ్గలి ఎంపీపీగా వైసీపీ అభ్యర్థి రాచపాటి రామాంజనమ్మ గెలుపొందారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం ఎంపీపీగా వైసీపీ అభ్యర్థి ఆళ్ల సుబ్బమ్మ గెలుపొందారు. పల్నాడు జిల్లా అచ్చంపేట ఎంపీపీ స్థానాన్ని టీడీపీ సొంతం చేసుకుంది. తాజా ఫలితాలు వైసీపీలో జోష్ పెంచుతూ ఉంటే కూటమి నేతలు అలర్ట్ అయ్యారు. తాజా ఫలితాలతో భవిష్యత్తు రాజకీయాలపైన ఉత్కంఠ పెరుగుతోంది.